నమస్తే, welcome to first update. నేను అజిత్. ibomma ఇప్పుడు పెద్ద చర్చనీయాంశంగా మారింది. మనం అసలు విషయంలోకి వెళ్తే దాదాపుగా ఇది రెండు వేల పంతొమ్మిదిలో ఈ ibomma అనే వెబ్సైట్ని క్రియేట్ చేసింది. దీని ప్రధాన నిందితుడుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సిసిఎస్ పోలీసులు ఈ నెల పదహారో తారీఖున ఈ immadi ravi, ఎవరైతే ఈ immadi ravi ప్రధానమైన ఈ ibomma వెబ్సైట్ సృష్టికర్త ఉన్నాడో ఇతన్ని సిసిఎస్ పోలీసులు హైదరాబాద్లోని ఒక అపార్ట్మెంట్లో, కూకట్పల్లి ప్రాంతంలో ఉండే అపార్ట్మెంట్లో అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని అదుపులోకి తీసుకొని అదే రోజు నాంపల్లి సెషన్స్ కోర్టుకి హాజరుపరిచారు. అదే రోజు అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించడం జరిగింది. అసలు ఈ ibomma అనేది క్రియేట్ చేయడానికి ప్రధాన కారణం ఏందని చెప్పేసి అయితే మనం చూసుకోవచ్చు. ప్రస్తుతం మనము కూకట్పల్లి ప్రాంతంలో తను ఉండేవాడు. పక్కా సమాచారంతో పోలీసులు అతన్ని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. కానీ ఈ ibomma అసలు ఈ పేరు పెట్టడానికి ప్రధాన కారణం మనం ఒకసారి చూసుకున్నట్లయితే immadi ravi ఐ అతని ఇనిషియల్లోని ఫస్ట్ లెటర్ని ఐ తీసుకొని సినిమాని ఏదైతే సినిమాని చూడలేని వాళ్ళు ఉంటారో, నిరుపేదలు ఉంటారో, సగటు ఒక సామాన్య మానవుడు ఒక ఇద్దరు పిల్లలు తీసుకొని సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూయించలేని పరిస్థితులలో ఇప్పుడు టికెట్ రేట్లు పెరిగినాయి. లోపల క్యాంటీన్లో చూసుకుంటే పాప్కార్న్ టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఒక కాఫీ తాగాలంటే హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఒక థమ్స్అప్ తీసుకోవాలంటే వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఒక సంవత్సరం కాలంగా ఇది ఎక్కడి నుంచి ఆపరేట్ జరుగుతుంది, అసలు ఈ ibomma అనేది ఎందుకు క్రియేట్ చేయబడింది, అసలు మాకు ఎందుకు ఇంత లక్షల్లో వేల వేల కోట్లలో నష్టం ఎందుకు తీసుకొస్తున్నాడు, అసలు ఎవరు దీనికి ప్రధాన కారకుడు ఎవడు అని చెప్పేసి దీని గురించి తెలంగాణ రాష్ట్ర పోలీసులు చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. ఐబొమ్మని గతంలో కూడా ఒక ఆరు నెలల క్రితం కూడా ఒక సైట్ని క్లోజ్ చేయడం జరిగింది తెలంగాణ రాష్ట్ర పోలీసులు. ఇమ్మీడియట్లీ దానికి స్పందిస్తూ ibomma నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో మీకు ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నాం, దమ్ముంటే మమ్మల్ని పట్టుకోండి చూద్దాం, మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడా మా సైట్లను మీరు క్లోజ్ చేయలేరు అని చెప్పేసి ఓపెన్ సవాల్ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, సినీ పెద్దలకు కావచ్చు, అతను వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ibomma అనే మనం గూగుల్లోకి వెళ్ళినా క్రోమ్లోకి వెళ్ళినా కూడా ibomma అని సెర్చ్ చేస్తే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ క్లోజ్ చేయడం జరిగింది ఆరు నెలల క్రితం. కొన్ని హ్యాక్ చేసి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు టెక్నాలజీని వాడి క్లోజ్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ తను ఇంకొక వెబ్సైట్ని క్రియేట్ చేస్తున్నాడు. ఎన్నో రకాల ఐపీ అడ్రస్లను క్రియేట్ చేసి ఓపెన్ సవాల్ విసరడం జరిగింది. మీరు ఎంత క్లోజ్ చేసినా కూడా దాదాపుగా మా దగ్గర యాభై కోట్ల మంది ప్రజలకు సంబంధించిన డేటా మా దగ్గర స్టోర్ చేయబడింది. మీరు ఒకవేళ మమ్మల్ని పట్టుకునే ప్రయత్నం చేసినా కూడా వారి పూర్తి ఆధారాలు మా దగ్గర సేవ్ చేయబడ్డాయి అని చెప్పేసి మీకు దమ్ముంటే పట్టుకోండి అని చెప్పేసి ఓపెన్ సవాల్ ఇవ్వడం జరిగింది.
ఏదేమైనప్పటికీ ఈ సవాల్ని వాళ్ళు స్వీకరించారా, లేకపోతే వాళ్ళ వృత్తి ధర్మంగా ఎలాగైనా సరే సినిమా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, ప్రొడ్యూసర్లకు అన్యాయం జరుగుతుంది, డిస్ట్రిబ్యూటర్లు లాస్ అవుతున్నారు అని చెప్పేసి ఒక ఛాలెంజ్గా తీసుకున్నారో ఏమో తెలియదు. కానీ గతంలో కూడా యూపీలో, బీహార్లో కొంతమందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఈ ఎవరైతే ఈ ప్రధాన కారకుడు ఉన్నాడో ibomma ఈ క్రియేట్ చేసిన వ్యక్తి immadi ravi, ఇతను ఒక ఆంధ్ర వ్యక్తి, విశాఖపట్నంకు సంబంధించిన వ్యక్తి. అసలు ఇది క్రియేట్ చేయడానికి ప్రధాన కారణంగా మనం చెప్పుకున్నట్లయితే అతనిది ప్రేమ వివాహం, లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. కుటుంబ పోషణ నిమిత్తం అతనికి జాబు విషయంలో కావచ్చు, సంపాదన విషయంలో కావచ్చు, సరైన పోషణ అనేది లేకపోవడం కావచ్చు, సంపాదన కూడా అరకొరగా ఉండడం విషయంలో కావచ్చు, అతని భార్యనే స్వయంగా తరచూ గొడవ పడుతూ ఉండదని చెప్పేసి కూడా మనకు తెలిసింది. అయితే అతను ఒక అవమానంగా భావించడు. భార్య విషయంలో కావచ్చు, తల్లిదండ్రుల విషయంలో కావచ్చు, దగ్గర సన్నిహితుల విషయంలో కావచ్చు, నేను ఎన్నో అవమానాలు పొందిన. సినిమా అంటే ఒక ఒక ఛాలెంజింగ్గా తీసుకున్నాడు తను, నేను ఎందుకు ఇలా అవమానాలు పొందుతున్నా అని చెప్పేసి. అంటే ఒక భార్యనే ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యనే నన్ను ఇలా తక్కువ చేసి మాట్లాడడం, సంపాదన తక్కువ ఉంది, మనకు ఖర్చులు ఉన్నాయి అని చెప్పేసి, నువ్వు పెద్దగా సంపాదించలేకపోతున్నావు అని చెప్పేసి ఇలా ఫేస్ టు ఫేస్ ముఖం మీదనే ఇలాంటి మాటలు అనడం తనని బాగా బాధ పెట్టినాయి అని చెప్పేసి కూడా పోలీసుల విచారణలో కొన్ని ఆధారాలు మనకు తెలిసినాయి. అయితే అతను ఏదైతే ఛాలెంజింగ్గా తీసుకున్నాడో, అవమానాలు పొందిండో, తనకు కొత్త ఆలోచన వచ్చింది. తను సాఫ్ట్వేర్ విషయంలో కావచ్చు, ఒక టెక్నాలజీని ఉపయోగించే విషయంలో కావచ్చు, తను అడ్వాన్స్గా ఆలోచించేవాడు. అంటే మనం ఏం చేస్తే ఒక పని జరుగుతుంది, ఎలాంటి సైట్స్ మనం క్రియేట్ చేయగలుగుతాం అని చెప్పేసి ఒక మైండ్కు క్రియేటివిటీ, మైండ్కు పని చెప్పడంలో అతను దిట్ట అని చెప్పేసి కూడా మనకు తెలవడం జరుగుతుంది. అయితే ఇతను మన తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా ఏదైతే ఈ ibomma అనేది తను స్టార్ట్ చేయడం మొదలుపెట్టిండో, తను పూర్తి స్థాయిలో ఇండియాలోనే లేకుండా కరేబియన్ దీవుల్లో ఇతను నివాసం ఉంటూ అక్కడి నుంచి ఈ వ్యవహారం అంతా ఈ సైట్స్ రన్నింగ్ చేయడం. ఏదైతే సినిమా, అది ఎంత పెద్ద సినిమా అయినా సరే, మన తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నా కూడా పెద్ద పెద్ద హీరోల సినిమాలు మినిమం వంద కోట్లు స్టార్టింగ్ రేంజ్ నుంచే ఒక పెద్ద హీరో సినిమా స్టార్ట్ అవుతూ ఉంటుంది. అంటే మినిమం ఐదు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసినవి కూడా ఉన్నాయి. ఎప్పుడైతే థియేటర్లో రిలీజ్ అయితే, రిలీజ్ అయిన కొద్ది గంటల్లోనే మ్యాక్సిమం ఉదయం పదకొండు గంటలకు ఒక షో రిలీజ్ అయితే సాయంత్రం వరకు ఆ సినిమా అనేది ibomma వెబ్సైట్లో ప్రత్యక్షం అయ్యేది. అంటే ఒక సామాన్య మానవుడు రెండు వందల యాభై మినిమం మూడు వందల యాభై ఇలా టికెట్ రేట్లు పెట్టి కొనలేని సామాన్య మానవుడు ఎంతో ఇష్టంగా ఈ ఐబొమ్మని అనుసరించేవాడు.
కరోనా టైంలో కూడా ఎక్కువగా ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది. ఎందుకంటే కరోనా టైంలో లాక్డౌన్ల వల్ల ఇంటి పట్టునే ఉండేవాళ్ళు, ఎలాంటి పనుల్లోకి వెళ్ళేవాళ్ళు కాదు. కాబట్టి టైంపాస్కు ఏంటంటే అన్లిమిటెడ్ డేటాలో ఉండడం, అన్లిమిటెడ్ కాల్స్ ఉండడము, మనం ఏదంటే అది అప్పటికప్పుడు గూగుల్లోకి వెళ్ళడం అయినా యూట్యూబ్లోకి వెళ్ళడం అయినా నచ్చిన సినిమా చూడడం అయినా కూడా అందుబాటులో ఈ ibomma అనేది తీసుకురావడం జరిగింది. ఓటీటీ ప్లాట్ఫామ్స్ ఎన్నో ఉన్నాయి. సామాన్య మానవులు ఈ ఐబొమ్మని ఇంతగా ఇష్టపడడానికి ప్రధాన కారణాలు ఓటీటీ ప్లాట్ఫామ్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఒక పక్క సినిమా రేట్ల ధరలు అని చెప్పేసి ఒక ఒక పక్క మాట్లాడుకున్నట్లయితే, ఇంకొక పక్క మనం గమనించినట్లయితే ఆహా కావచ్చు, అమెజాన్ ప్రైమ్ కావచ్చు, హాట్ స్టార్ కావచ్చు, ఇలా నెట్ఫ్లిక్స్ కావచ్చు, ఈ ప్రతి నెల కూడా సబ్స్ సబ్స్క్రిప్షన్ తీసుకోవాలి. అంటే ఎవ్రీ మంత్ మనం రీఛార్జ్ చేసుకుంటూ ఉండాలి. ఈ రీఛార్జ్ చేసుకోవడం ఎందుకు, మనకు ఫ్రీగానే వస్తుంది. అది ఎంత పెద్ద సినిమా అయినా హెచ్డి క్వాలిటీలో ఐబొమ్మలో వస్తుంది. డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ కూడా ఐబొమ్మలో ఉంది. ఒకవేళ మనం ఇప్పుడు చూడడానికి సమయం కుదరకపోయినా కూడా ఈ ఐబొమ్మని మనం వెబ్సైట్ని ఓపెన్ చేసి నాకు నచ్చిన సినిమా సెర్చ్ చేసి ఆ సినిమాని డౌన్లోడ్ చేసి మనం ఎప్పుడైతే ఖాళీ సమయం ఉందో ఆ ఖాళీ సమయంలో ఈ సినిమాను మనం చూసుకోవచ్చు అని చెప్పేసి ప్రతి సామాన్య మానవుడు, నిరుపేదలు కావచ్చు, మధ్యతరగతి కుటుంబ వాసులు కావచ్చు, ఇలా ఆలోచించి ఐబొమ్మకు అంత ప్రాచుర్యాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈ పోలీసులు సవాల్గా స్వీకరించారో అతని సవాల్ని, దీన్ని ఒక ఛాలెంజింగ్గా తీసుకొని అతను ఎక్కడైనా దొరకపోతాడా అని చెప్పేసి ఎప్పటికప్పుడు వాళ్ళు కనిపెడుతూనే ఉన్నారు. ఎప్పటికప్పుడు అతని సైట్స్ క్లోజ్ చేస్తూనే ఉన్నారు. అంటే ఎన్నో రకాల వందల ఐపీ అడ్రస్ ద్వారా అతని సైట్స్ క్లోజ్ చేసినప్పటికీ కొన్ని వందల కొత్త కొత్త ఐపీ అడ్రస్లు క్రియేట్ చేయడము, కొత్త సైట్స్ క్రియేట్ చేయడము, ibomma అనే కాకుండా బప్పం టీవీ అని చెప్పేసి కొత్త వెబ్సైట్ని కూడా ఈ మధ్య కాలంలో తీసుకురావడం జరిగింది ఈ immadi ravi. అయితే ఇతను ఇండియాకు రావడానికి, ప్రధానంగా హైదరాబాద్ రావడానికి ఒక కారణం ఉంది. ఏదైతే తన భార్య ఉందో విడాకుల నిమిత్తం అతను మాట్లాడడానికి, దాని గురించి ఆ విడాకులకు ఏదైతే అప్పీల్ జరుగుతుందో విడాకులు తీసుకోవడానికి తను హాజరు కావడానికి ఇండియాకు వచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. ఒక పక్క గమనించినట్లయితే తన భార్యనే స్వయంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల తను హైదరాబాద్లో ఎక్కడ నివాసం ఉంటున్నాడు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ద్వారా ఈ పోలీసు వాళ్ళు అలర్ట్ అయిపోయి అతన్ని అరెస్ట్ చేశారని చెప్పేసి ఒక పక్క వినపడుతుంది. అలా కాదు, అతను వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తెలంగాణ శాఖ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొత్త రకం టెక్నాలజీని వాళ్ళు కొత్త కొత్త ఆలోచనలతోటి, క్రియేటివిటీ తోటి అతను ఏం చేస్తున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పేసి అతన్ని ఎప్పటికప్పుడు కనిపెడుతూ అతని అబ్జర్వేషన్లో పెట్టి మరీ స్పెషల్గా అతను వాడుతున్న మొబైల్స్ కావచ్చు, నెట్వర్క్స్ కావచ్చు, అతను వాడుతున్న మెయిల్ ఐడి ఏదైతే ఉందో మెయిల్ ఐడిని కూడా ట్రాప్ చేస్తూ ఆ మెయిల్ ఐడి ఎక్కడి నుంచి, ఏ టవర్ నుంచి, ఏ నెట్వర్క్స్ నుంచి అది ఆపరేట్ చేయబడుతుందనే ఒక దాంతో వీళ్ళు పట్టుకున్నారని చెప్పేసి కూడా పోలీసు వారు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనప్పటికీ సామాన్య ప్రజలు దీని గురించి స్పందిస్తూ సోషల్ మీడియాలో వస్తున్న immadi ravi arrest అని చెప్పేసి ఏదైతే ఈ ప్రచురితం అవుతుందో అతని వీడియోల కింద వేలల్లో కామెంట్లు వస్తున్నాయి. సగటు మధ్యతరగతి కుటుంబంలో ఉన్న వ్యక్తి కావచ్చు, అంటే చిన్న స్మార్ట్ ఫోన్ వాడుతున్న ఒక వ్యక్తి దగ్గర నుంచి ఆ ఒక అతని ఆలోచనలు ఎలా పంచుకుంటున్నాడు అంటే, అతన్ని అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదు, మేము టికెట్ రేట్లు పెంచలేము, మా పాలిట దేవుడు అని చెప్పేసి కూడా పెడుతున్నారు. అయితే ఈ టికెట్ల రేట్ల విషయంలోనే కాదు, ఒకసారి మీరు గమనించుకున్నట్లయితే పెద్ద పెద్ద హీరోలు ఒక సినిమాకి ఇరవై కోట్లు ముప్పై కోట్లు తీసుకునే ఒక పెద్ద హీరో కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళు లేరా, మీకు ఒక ఇమ్మడి రవినే కనబడుతున్నాడా అని చెప్పేసి కూడా వాళ్ళు కామెంట్లలో పెడుతున్నారు. అతను అరెస్ట్ అయిన తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్ విధించిన తర్వాత కూడా ibomma వెబ్సైట్లో ఇంకొక నోటీస్ అనేది మనం గమనించవచ్చు. సైట్ ఓపెన్ చేస్తే మీకు ఒకసారి చదివి వినిపించే ప్రయత్నం చేయబోతున్నాను. ఈ immadi ravi క్రియేట్ చేసినటువంటి ibomma వెబ్సైట్లో ఒకటి రావడం జరిగింది. అంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఓపెన్ చేసి చూస్తున్నారు నిజంగా ఓపెన్ అవుతుందా లేదా అని. పోలీసులు దగ్గరుండి మరి దగ్గరుండి మరి అతన్ని అవి ఏమేమైతే వెబ్సైట్స్ ఉన్నాయో ibomma కావచ్చు, బప్ప టీవీ కావచ్చు, వీటిని క్లోజ్ చేయించారు అనమాట. అతని చేతుల మీదుగానే క్లోజ్ చేయించారు. అతని దగ్గర ఉన్న హార్డ్ డిస్క్లు కావచ్చు, సిస్టమ్స్ కావచ్చు, ఆ కొన్ని సైట్స్కి సంబంధించిన డాక్యుమెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఒకసారి మనం గమనించుకున్నట్లయితే ibomma వెబ్సైట్ నుంచి ఒక మెసేజ్ రిలీజ్ అయింది, అది చదివి వినిపిస్తున్నాను. మీరు ఇటీవలే మా గురించి విని ఉండవచ్చు, ప్రారంభం నుండి మా విశ్వసనీయ అభిమానిగా మీరున్నారు. ఏదేమైనా మా సేవ మీ దేశంలో శాశ్వతంగా నిలిపివేయబడింది. ఇది తెలియజేయడానికి మేము చింతిస్తున్నాము. ఈ నిరాశకు మేము క్షమాపణలు మీకు తెలియజేసుకుంటున్నాం అని చెప్పేసి ఈ ibomma వెబ్సైట్ నుంచి కూడా కొత్తగా ఒక వాళ్ళు నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. చేయడం అయితే చట్టరీత్యా నేరం, ఇది ఇల్లీగల్ పని కాబట్టి ఇది సమర్థించడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా తెలియజేసుకుంటున్నాం.